హాయ్ అండి, హలో, నేను మీ Sudha reddy. ఈరోజు నేను మీకు ముక్కోటి ఏకాదశి రోజున పూజ ఎలా చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలా చేస్తే మంచి జరుగుతుంది నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. ముందుగా నేను దేవుని గది మొత్తం శుభ్రపరచుకున్నానండి. దేవుని ఫొటోస్ అన్నీ క్లీన్ చేసుకొని వాటికి గంధం బొట్లు పెట్టి వాటిపైన కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకున్నానండి. ప్రతి ఫోటో కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడు నేను పువ్వులు, పండ్లు ఇవన్నీ వీటితో అలంకరిస్తానండి. ముందుగా నేను మీకు ముక్కోటి ఏకాదశి ఎలా వచ్చిందనేది కథ చెబుతానండి. ముక్కోటి ఏకాదశి అనేది మూడు కోట్ల దేవతలు విష్ణువు దగ్గరికి వచ్చి విష్ణువుతో పాటు భూలోకాన్ని సందర్శించిన రోజండి. ఈ మూడు కోట్ల దేవతలు కలిసి వచ్చారు కాబట్టి ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ ఏకాదశి రోజున ముర అనే రాక్షసుని సంహరించిన రోజుగా విష్ణు సంహరించాడని దీనికి ముక్కోటి ఏకాదశిని కూడా పిలుస్తారండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ముర అనే రాక్షసుడు ముక్కోటి దేవతలందరినీ బాధలు పెడుతూ ఉంటాడండి. ఆ బాధల నుంచి రక్షించమని విష్ణువుని ప్రార్థిస్తారు దేవతలందరూ కలిసి. అప్పుడు విష్ణువు మురను సంహరించడానికి భూలోకానికి వస్తారండి. అప్పుడు భూలోకంలో ముర విష్ణువు నుంచి తప్పించుకోవడానికి సముద్ర గర్భంలో దాచుకుంటాడండి. సముద్ర గర్భంలో దాచుకున్న మురని బయటికి రప్పించడానికి విష్ణువు ఒక బదరిక వనం అనే ప్రాంతంలో ఒక గుహలో నిద్రిస్తున్నట్టుగా నటిస్తాడండి. అప్పుడు ముర విష్ణువు నిజంగానే నిద్రలో ఉన్నాడు అనుకుని తనని చంపడానికని ఆ గుహలోకి వస్తాడండి. విష్ణువు మీదకి కత్తి ఎత్తగానే లక్ష్మీదేవి దుర్గామాత రూపంలో ప్రత్యక్షమై అతన్ని కంటి చూపుతో చంపేస్తుందండి. అతన్ని చంపడానికి ఎలాంటి ఆయుధాలు పనికిరావండి. అప్పుడు లక్ష్మీదేవి బాగా ఆలోచించి తన కంటి చూపుతోనే దుర్గామాత రూపంలో ముర అనే రాక్షసుని సంహరిస్తుంది. అప్పుడు విష్ణువు మేల్కొని, చాలా బాగా సమస్యను పరిష్కరించావు, దీంతో నేను నీకు ఏకాదశిని బిరుదునిస్తున్నానని చెప్పి చెప్తాడండి. అందువల్ల కూడా ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారండి. ఈ ఏకాదశి రోజున బియ్యంతో చేసినవి ఏవి కూడా తినకూడదండి. ఎందుకు అంటే బియ్యంలో ముర అనే రాక్షసుడు దాక్కుని ఉన్నాడండి. ఆ ఒక్కరోజు మాత్రం బియ్యంతో చేసిన ఏ ఆహార పదార్థాలు కూడా తినకూడదండి. అలా తింటే దరిద్రం చుట్టుకుంటుంది అని చెప్తారు. అందుకని బియ్యంతో చేసే ఎలాంటి ఆహార పదార్థాలు కూడా ఆ రోజు తినకుండా ఉంటే చాలా మంచిదండి. ఒకవేళ ఆరో ఆరోగ్యం బాగోలేని వారు, ఆరోగ్య పరిస్థితి అనుకూలించని వారు ఉపవాసం చేయలేకపోతే పండ్లు, పాలు ఇలా తీసుకోవచ్చండి.
కానీ బియ్యంతో చేసినవి మాత్రం ఏమి తినకుండా ఉంటేనే చాలా మంచిదండి. ఈ రోజున విష్ణువుకి పిండి దీపాలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. సో అందుకే నేను ముందుగా ఐదు పిండి దీపాలను ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ పిండి దీపాలలో ఆవు నెయ్యితో దీపం వెలిగించుకోవాలండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా పిండి దీపాలను సిద్ధం చేసుకోండి. ఈ పిండి దీపాలను సిద్ధం చేయడానికి ముందుగా నేను బియ్యం పిండిని తీసుకున్నానండి. దాంట్లో కొంచెం బెల్లం, కొంచెం ఆవు నెయ్యి, నీళ్లు పోయకుండా పాలతో పిసికానండి పిండి అంతా. సో పాలతో పిసకడం వల్ల దీపాలు అనేవి పగలకుండా వస్తాయండి. వాటిలో జిగురు బాగా ఉంటుంది పాలతో పిసికితే. వాటర్తో పిసికితే పగుళ్ళు వస్తాయండి పిండి దీపాలలో. అందుకే పాలే పోసుకోవాలండి. వీటికి ఇప్పుడు నేను నామాలతోనే అలంకరించుకుంటున్నానండి. ముందుగా గంధంతో నామాలు పెట్టి వాటిపైన కుంకుమ బొట్లు పెడుతున్నానండి. మీరు ఈ వీడియో చూపించిన విధంగా ఫాలో అయితే పూజ విజయవంతంగా పూర్తవుతుందండి. ఇప్పటివరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, నామాలు పెట్టడం పూర్తయిపోవచ్చింది. ఇప్పుడు నేను కుందుల కింద తమలపాకులతో పెడుతున్నాను అండి. దీ ఎప్పుడే కానీ షెమ్మెలు కానీ దీపాలు కానీ ఏవైనా డైరెక్ట్ కింద పెట్టకూడదండి. భూదేవి బరువు భరించలేదు అంటారు. సో తమలపా ఏదైనా పేపర్ కానీ తమలపాకులు కానీ ఏదైనా ప్లేట్ కానీ ఏదైనా పెట్టొచ్చండి, కానీ డైరెక్ట్గా కింద మాత్రం పెట్టకూడదండి. దీంట్లో నేను పువ్వొత్తులు పెట్టుకుంటున్నాను అండి పిండి దీపాలు. చూడండి, దీంట్లో ఇప్పుడు నేను ఆవు నెయ్యి వేస్తున్నానండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనం చేస్తారండి. దానికి కూడా ఒక కథ ఉందండి. విష్ణుమూర్తి అంటే పడని ఇద్దరు రాక్షసులు విష్ణువుని చంపడానికి ట్రై చేసేవాళ్ళండి చాలా. అలాంటి రాక్షసులను కూడా తన వాళ్ళ వాళ్ళ గురించి విని వాళ్ళ గురించి తెలుసుకొని విష్ణుమూర్తి వాళ్ళకి ఆయన దర్శనం ఇవ్వాలని అనుకున్నారండి. అప్పుడు నార్మల్గా కాకుండా ఉత్తర ద్వారం ఉత్తర ద్వారం నుంచి ద్వారాలు తెరిచారండి వాళ్ళకి ప్రసన్నం అవ్వడం కోసం. అందుకోసమని ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం ద్వారా రాక్షసులు ఇద్దరు విష్ణుమూర్తిని దర్శనం చేసుకొని ప్రసన్నం చేసుకున్నారండి. అందువల్ల ఉత్తర ద్వార దర్శనాలకి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. అంతటి రాక్షసులను కూడా విష్ణుమూర్తి కరుణించాడు అనే ఉద్దేశంతో ఉత్తర ద్వార దర్శనాలు చేస్తారండి. మీకు దగ్గరలో ఏదైనా గుడి ఉంటే వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. రోజు మొత్తంలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఆ రోజు ఉత్తర ద్వార దర్శనం చేసుకొని ఉపవాసం చేసి నెక్స్ట్ డే ద్వాదశి అవుతుందండి. ఆ ద్వాదశి రోజు కనుక మీరు ఒక్కరికైనా అన్నదానం చేస్తే చాలా అంటే చాలా మంచి ఫలితం ఉంటుందండి. కోటి జన్మల ఫలితం లభిస్తుందంట. విష్ణుమూర్తికి అంత ప్రీతిపాత్రమైన రోజులంట. సో వీలైతే చేయడానికి ట్రై చేయండి. నేను పటాలన్నీ ఫ్లవర్స్తో అలంకరించుకున్నానండి. పిండి దీపాల దగ్గర కూడా గులాబీ పూలతో అలంకరిస్తున్నాను. ఈరోజు విష్ణుమూర్తికి గులాబీ పూలతో అలంకరణ చాలా ఇష్టం అండి. అందుకోసమని గులాబీ పూలతోనే అలంకరణ చేస్తున్నాను. నేను తిరుపతి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చుకున్నానండి. మీ దగ్గర విగ్రహం కనుక లేకపోతే వెంకటేశ్వర స్వామి ఫోటో అయినా పెట్టుకోవచ్చండి. విష్ణుమూర్తి పక్కన ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉండాలండి. సో మీ మీ దగ్గర విగ్రహం లేకపోతే లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో కూడా పెట్టుకోండి. నేను ఇప్పుడు అభిషేకం చేస్తానండి వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి. దానికోసమని పంచామృతాన్ని సిద్ధం చేస్తున్నాను. పాలు, పెరుగు, తేనె, పంచదార, ఆవు నెయ్యితో పంచామృతాలను మిక్స్ చేసి ఇప్పుడు వాళ్ళకి అభిషేకం చేయబోతున్నానండి. ఇంకొక గ్లాస్లో వాటర్ తీసుకొని దాంట్లో తులసి ఆకులు వేసానండి. మొదట తులసి దళాలతో అభిషేకం చేయాలండి, తర్వాత పంచామృతాలతో చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా మంచి ఫలితం కలుగుతుంది. మనసులో ఉన్న కోరికలన్నీ తీరిపోతాయి. సో వెంకటేశ్వర స్వామికి ముందుగా నేను తులసి దళాలతో అభిషేకం చేస్తున్నానండి. ఏ పూజ చేసినా మనం ఫస్ట్ విఘ్నేశ్వరుని ప్రార్థిస్తాం కదండి. అందుకని నేను మరో ప్లేట్లో విఘ్నేశ్వరుని విగ్రహం తీసుకొని ఫస్ట్ విఘ్నేశ్వరునికి అభిషేకం చేశాక వెంకటేశ్వర స్వామికి, లక్ష్మీదేవికి చేస్తున్నానండి. మీ దగ్గర ఒకవేళ విఘ్నేశ్వర స్వామి విగ్రహం కనుక లేకపోతే పసుపుతో తయారు చేసేయండి. పసుపు గణపతిని తయారు చేయండి. దానికి అభిషేకం చేసినా కూడా పర్వాలేదండి. చూడండి, అభిషేకం పూర్తయిపోయింది. ఇప్పుడు మనం వీటి నీళ్ళ నుంచి తీసి క్లీన్ చేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ వెంకటేశ్వర స్వామిని అలంకరించుకుందాము. అభిషేకం అయిపోయిందండి. ఇప్పుడు లక్ష్మీదేవిని, వెంకటేశ్వర స్వామిని ఇద్దరిని అలంకరించుకోవాలండి. నేను యజ్ఞోపవేతంతో లక్ష్మీదేవికి, గణేశుడికి అలంకరణ చేశానండి. నేను అమ్మవారికి ఇష్టం అని చెప్పి గవ్వలు తీసుకున్నానండి. ఐదు గవ్వలు, ఐదు కమలం పువ్వు గింజలు, రెండు రుద్రాక్షలు. అమ్మవారి నేను చెక్కతో చేసిన గౌరమ్మ తీసుకున్నానండి. ఆ చె ఆ గౌరమ్మని అమ్మవారి ముందు ప్రతిష్ఠించాను. ఇప్పుడు నేను ముందుగా వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అలంకరణ చేస్తున్నానండి. చాలా ఇష్టం అండి వెంకట విష్ణువుకి ఈ తులసి దళాలంటే. సో అందుకే మీరు ఖచ్చితంగా తులసిని మాత్రం ఉంచుకోవాలండి పూజలో.
ఇప్పుడు పూలమాల వేస్తానండి వెంకటేశ్వర స్వామికి. ఇప్పుడు అమ్మవారికి తులసి దళాలు పూలతో అలంకరణ చేస్తున్నానండి. ఆవు నెయ్యి దీపంతో కామాక్షి దీపంలో ఆవు నెయ్యి కూడా వేస్తున్నానండి. దాంతోపాటు అష్టమూలిక తైలం కూడా వేస్తున్నాను. దేవుణ్ణి ఎంత అందంగా అలంకరించుకుంటారో మీ ఇష్టం అండి. ఈరోజు దేవుడికి నైవేద్యాలు బెల్లంతో చేసిన పానకం కానీ, పండ్లు కానీ, పాలు కానీ పెట్టొచ్చండి. బియ్యంతో చేసినవి మాత్రం ఏవి పెట్టకూడదండి. స్వామివారికి పెట్టకూడదు, మనం తినకూడదు. చూడండి, పూలతో అలంకరించుకున్నాను. ఇప్పుడు దేవుడి దగ్గర షెమ్మెలతో అలంకరిస్తున్నానండి. ఈరోజు మనం ఈ దేవుడికి ఈ ముక్కోటి ఏకాదశి రోజు పూజ చేస్తున్నప్పుడు గోవింద నామాలు కానీ, దేవుడి వ్రత కథను కానీ ఏది విన్నా చాలా పుణ్యఫలం వస్తుందండి. చదివినా విన్నా కూడా. ఒకవేళ మీకు గోవింద నామాలు కానీ కథ కానీ తెలియలేదు, మాకు రాదు అనుకుంటే ఓం నారాయణాయ నమః అనుకున్నా కూడా చాలా, అది నూట ఎనిమిది సార్లు పఠించామంటే చాలా అంటే చాలా పుణ్యం వస్తుందండి. దేవుడికి అంతకు మించిన వేరే మంత్రం కూడా అవసరం లేదు. ఇప్పుడు నేను యజ్ఞోపవేతంతో వెంకటేశ్వర స్వామికి అలంకరణ చేశానండి. మీరు ఎన్ని పట్టు వస్త్రాలు కట్టినా, ఎన్ని పూలదండలు వేసి అలంకరించినా, ఏది చేసినా యజ్ఞోపవేతం మాత్రం కంపల్సరీ అండి. అది అన్నిటికంటే పవిత్రమైనది. సో అది మాత్రం ఉండేటట్టు చూసుకోండి పూజలో. దేవుడికి పండ్లు, నేను అక్కడ కనిపిస్తున్న చిన్న గిన్నెలో బెల్లం పానకం అండి, స్వామివారికి ప్రసాదంగా నైవేద్యంగా అర్పిస్తున్నాను. దీపారాధన చేస్తున్నానండి. ఎప్పుడైనా మనం అగ్గిపెట్టెతో డైరెక్ట్గా దీపం వెలిగించకూడదండి. దీన్ని ఏకాహారతి అంటారు. అగరబత్తికి వెలిగించి తర్వాతనే దీపం ఆరాధన చేయాలండి.
పూజ ఎప్పుడే కానీ ఏ ఏకా ఖచ్చితంగా ముక్కోటి ఏకాదశి రోజు మాత్రం పన్నెండు గంటల లోపే అయిపోవాలండి. తర్వాత సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకోవాలి. బ్రహ్మముహూర్తంలోనే లేవాలండి. నాలుగు నుంచి ఐదు గంటల మధ్యలో లేచి తలస్నానం చేసి అన్నీ పొద్దున్నే చేసుకుంటే ఇంకా చాలా మంచిదండి. నేను దీంట్లో ధూప్ స్టిక్ వెలిగిస్తానండి. ధూప్ స్టిక్ బాక్స్ అంటే మీకు ఇదివరకు వీడియో కూడా ఛానల్లో ఉందండి. ఇది కూడా శ్రీవారి పాదాల దగ్గర తీసుకున్నాను ధూప్ స్టిక్. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. లక్ష్మీదేవికి, విష్ణువుకి, వినాయకుడికి కుంకుమతో అర్చన చేసేసానండి. లక్ష్మీదేవి అమ్మవారికి నారికేలం ప్రసాదంగా సమర్పిస్తే చాలా ఇష్టం అండి. కొబ్బరికాయ ఖచ్చితంగా కొట్టండి. ఒకవేళ లేదు అనుకుంటే నెక్స్ట్ డే ద్వాదశి రోజు అన్నదానం చేసే రోజైనా పూజ చేసుకొని నైవేద్యంగా ప్రసాదం పరమాన్నం సమర్పించి తర్వాత కొబ్బరికాయ కొట్టండి. చాలా అంటే చాలా మంచిది. గుళ్ళో కొట్టినా పర్లేదు, ఇంట్లో కొట్టినా పర్లేదు, కానీ నారికేలం మాత్రం అమ్మవారికి ప్రసాదంగా సమర్పించాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని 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 మీ ముందుకు తీసుకొస్తానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు నేను హారతి సమర్పిస్తానండి. పచ్చకర్పూరం తీసుకునండి హారతిగా. చాలా ఇష్టమైన వాసన వెంకటేశ్వరుడికి, సో అందుకని అదే తీసుకున్నాను. హారతి అయిపోవచ్చిందండి. ఈ వీడియో కనుక నచ్చిందని అనుకుంటున్నాను నేనైతే మీకు.